ఫ్రెండ్స్, ఈరోజు ఒక మార్కెట్ గురించి మనం తెలుసుకోబోతున్నామండి. అదేనండి, ఆనందపురంలో ఉన్నటువంటి కూరగాయలు మరియు ఫ్లవర్ మార్కెట్. నాకు తెలిసి వైజాగ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మార్కెట్ గురించి తెలిసే ఉంటుందండి. అయినా సరే నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఇంకెందుకు, ఒకసారి మార్కెట్ దగ్గరికి వెళ్ళి చూద్దామా? నార్మల్గా మార్కెట్లు అంటే డే టైం ఎక్కువగా ఉంటాయండి. బట్ ఇదైతే మాత్రం తెల్లవారు రెండు గంటల నుంచే ఉంటుందండి. చూడండి, రైతులు ప్రతి ఒక్కరు కూడా తాము పండించుకున్న కూరగాయల్ని ప్రతి ఒక్కరు కూడా తెల్లవారు రెండు నుంచి తీసుకొచ్చి తెల్లవారు పది వరకు కూడా అమ్ముతుంటారండి, బుట్టల్లో గట్రా తీసుకొని వచ్చి. ఇవే కాకుండా కొంతమంది హోల్సేల్ షాపులు కూడా ఉంటాయండి. ఆ హోల్సేల్ షాపులు అన్నవి వేరే ఏరియా నుంచి, అంటే శ్రీకాకుళంలో కొన్ని ఏరియాలు, విజయనగరంలో కొన్ని ఏరియాలు, అరకు అటు సైడ్ నుంచి కూడా చాలా ఎక్కువ మంది ఇటువైపు తీసుకొచ్చి ఇక్కడ కూరగాయలన్నీ అమ్మిన తర్వాత వెళ్తుంటారండి. ఇంతకుముందు అంటే నాకు తెలిసి ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఇక్కడ ఓన్లీ ఫ్లవర్స్ మార్కెట్ మాత్రం ఉండేదండి. కూరగాయలన్నీ దగ్గరలో ఉన్నటువంటి తగరపువలస, అదేవిధంగా అనకాపల్లి పట్టుకెళ్ళి అక్కడ అమ్మేవారండి. ఫ్రెండ్స్ గమనించండి, ఇవన్నీ హోల్సేల్ కూరగాయలండి. ఇవన్నీ చుట్టుపక్కల నుంచి తీసుకొచ్చి అమ్ముతారని చెప్పాను కదా. ఇవన్నీ కూడా ఇక్కడ మన వైజాగ్లో ఉన్నటువంటి రైతు బజార్లు, అదే రోడ్ సైడ్లు అంటే మనం వాకింగ్కి వెళ్ళేటప్పుడు కొంటుంటాం చూసారా, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచో కొనేసి తీసుకొని వెళ్తారండి. ఇవి కాకుండా ఇవన్నీ కూడా లో ఇవైతే మాత్రం నాకు తెలిసి లోకల్ ఇవన్నీ వీళ్ళు కూడా తెల్లవారి ఎర్లీగా వచ్చి అమ్ముతుంటారండి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే హైవే పక్కన ఉండడం వల్ల, అదేవిధంగా చాలామంది మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనాలి అనేసి అనుకుంటారు కదా. ఒకసారి మీరు వైజాగ్ దగ్గరలో ఉంది కాబట్టి ఇరవై కిలోమీటర్లు ఉంది వైజాగ్ నుంచి, ఒకసారి మీరు వచ్చి ఇక్కడ కొనుక్కుంటే మీకు మంచిది. కొంచెం ఎక్కువ కూరగాయలు వస్తాయి, మంచి క్వాలిటీ ఉన్నా కూడా వస్తాయండి. చూడండి, విడివిడిగా ఉన్నటువంటి బంతి పువ్వులు అండి ఇవి. ఇవి కూడా మూడు నాలుగు గంటలకి ఇవి తెలుసు కదా అందరికీ, వీటి లోటస్ లేదా కలువ పువ్వులు అంటుంటారు. ఇది ఫ్లవర్ మార్కెట్ అండి. ఇక ఫ్లవర్ మార్కెట్ చూడాలంటే మరి ఇంకా బుర్ర పనిచేయదండి, రెండు కళ్ళు చాలు, అంత బాగుంటుంది అనమాట. అసలు ఊహించలే. మార్నింగ్ చూద్దాం, మార్నింగ్ టైం ఒక్కసారి వీడియో తీస్తాను, దానికి దీనికి తేడా మీరు చూడండి, బాగుంటుంది. ఖచ్చితంగా మార్కెట్ అయితే ఫ్లవర్ మార్కెట్, కూరగాయల మార్కెట్కి అయితే ఖచ్చితంగా ఆనందపురం రావాలండి మీరు. ఇవి చూడండి, ఇవి అవి పలాస, టెక్కలి ఆ ఏరియాకి తీసుకొస్తారంటండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, యాక్చువల్గా ఇక్కడ ఫేమస్ అనేది మల్లెపూలు ఉండే, అది సమ్మర్ టైంలో ఎక్కువగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా సమ్మర్లో అయితే ఆనందపురం మార్కెట్కి రావాలి. ఇది డే టైం అండి మార్కెట్ చూడండి ఒకసారి. ఇవన్నీ ఫ్లవర్స్ విడివిడిగా మనకి ఎంత కావాలంటే అంత కొనుక్కోవచ్చు. విడి బంతి పూలు అవి ఇవి మొత్తం ఒకసారి అలా చూడండి మార్నింగ్ టైంలో మార్కెట్ ఎలా ఉందో.
ఆల్మోస్ట్ మనం ఎర్లీ మార్నింగ్ వస్తే ఫైవ్ ఓ క్లాక్కి ఇక్కడ ఖాళీ లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ మార్కెట్ చాలా వరకు ఖాళీ అయిపోయింది. ఇవన్నీ హోల్సేల్ చూపించాను కదా, మొత్తం అన్నీ హోల్సేల్. ఫ్రెండ్స్ చెప్పాను కదా డే టైం మార్కెట్కి వస్తే ఎలా ఉంటుందో చూడండి. చాలా అంటే చాలా ఎక్కువ. మనలో చాలామంది ఊటీ వెళ్ళే ఉంటారు, అక్కడ రోజ్ గార్డెన్స్కి వెళ్ళే ఉంటారు. ఊటీ వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా రోజ్ గార్డెన్కి వెళ్ళి ఉంటారండి. ఆ రోజ్ గార్డెన్ కూడా ఎంత అందంగా ఉంటుందో ఆనందపురం మార్కెట్లో ఉన్నటువంటి పువ్వులు కూడా అంతే అందంగా ఉంటాయండి. చుట్టుపక్కల నుంచి అంటే కోల్కతా నుంచి, బెంగళూరు నుంచి, రాజమండ్రి నుంచి ఇక్కడికి పువ్వులు ట్రాన్స్పోర్ట్ అవుతాయి అంటే నమ్ముతారా మీరు? నమ్మరు. కానీ ఇవి మార్నింగ్ మూడు రెండు గంటల నుంచే ఇవన్నీ లోడ్లు దించేసి మొత్తం హోల్సేల్ అమ్మేస్తారండి. అదేవిధంగా రిటైల్గా కూడా అమ్ముతుంటారు. చూడండి ఇవన్నీ ఒక్కరికరు కాదు. ఇంతకుముందు అయితే ఎంత ఖాళీగా ఉండేది, ఓన్లీ ఇక్కడ మల్లె పువ్వులు మాత్రం అమ్ముతుండేవారండి. ఇప్పుడు మాత్రం అసలు ఫ్లవర్స్ ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు ఉంటాయి. చుట్టుపక్కల సిటీలో అవుట్కట్స్ ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా సరే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చాలామంది చాలామంది వచ్చి ఇక్కడ నుంచి పువ్వులు పట్టుకెళ్తుంటారండి ఫంక్షన్ గట్రా. హైవే పక్కన ఒకటి ఉంది కదా, మస్ట్ ప్రతి ఒక్కరు కూడా హైవే సైడ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మార్కెట్ని చూసి ఫ్లవర్స్ కొనుక్కొని వెళ్తారండి. ఇవే కాకుండా రోడ్డు పక్కన కూడా మీకు చిన్న చిన్న కవర్లలో నిలబడి అమ్ముతుంటారు ఇక్కడ లోకల్ ఉండే రైతులు. అవి కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు ఇందులో. ఇదే కాకుండా ఇక్కడ చూడండి, ఇదో లోడ్లో తీసుకొచ్చినట్టు ఉంటారు. ఇది కూరగాయల మార్కెట్ అండి, మీకు చూపించాను కదా ముందు. అదంతా మార్నింగ్ టైంలో. ఇక్కడ మిగిలినవన్నీ కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ షాపుల్లో పెట్టి అమ్ముతుంటారు. అలా ఈవినింగ్ వరకు అలా ఉంటుందండి. ఇప్పుడు మార్నింగ్ ఎయిట్, ఈవినింగ్ వరకు కూడా ఇలాగే అలాగే అమ్ముతారు. మనం నచ్చిన టైం అప్పుడు మనం వస్తాం, వాళ్ళు మాత్రం విసుగు చెందకుండా అలా అమ్ముతూనే ఉంటారు. చూడండి అలా రోడ్డు పైన పెట్టేసి అమ్ముతారు. బాగుంటాయండి, ప్రాబ్లం ఏమి ఉండదు, అన్నీ క్వాలిటీ ఉన్నవే, తీసుకోవచ్చు మనకు నచ్చిన ఐటమ్స్. చూసారు కదండి, ఇదండి ఆనందపురం మార్కెట్. చివరగా నా యొక్క రిక్వెస్ట్ అండి, నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై కిసాన్, జై జవాన్.